మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇక్కడ డిజర్ట్ ప్రాంతాల్లో, అంటే మన ఎడారి ప్రాంతాల్లో పెరిగేటువంటి మొక్కలు అనమాట. వీటికి ప్రత్యేకంగా వాటర్ ఏం అవసరం ఉండదు. ఇవి మన ఇండియన్స్ కూడా చాలామంది వాళ్ళ ఇళ్ళల్లో లేకుంటే వాళ్ళ బ్యాక్ యార్డ్స్ అనమాట, అంటే మన ఊర్లో పెరట్లో లాగా అలా పెట్టేసుకొని పెంచుకుంటుంటారు. చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ట్రీస్ అనమాట, వేరే వేరే రకాల ట్రీలు. వీటికి అస్సలు వాటర్ అవసరం లేదు. మీరు నోటీస్ చేస్తే చూడండి, రాళ్ళు ఉన్నాయి చూసారా, అన్ని రాళ్ళు. ఇవి వాటర్ ఏం పెద్దగా అవసరం ఉండదు. Hi sir, how are you?
Good, and yourself?
Yeah, how are you doing? So you came all the way from where to here you came?
From Fresno.
Fresno.
Yeah.
Oh my God, almost it's been 2 hours journey.
Yeah, about 2 hours.
Oh yeah. How was the day?
It's going good, pretty slow.
Yeah, I hope you have a good sales.
Thank you.
Yeah, see you have a wonderful day.
You too. Thank you.
Yep. Okay, చూసారు కదండి, ఇది ఒక షాప్.